అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. ఒక చిన్న కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి సహజంగానే ఆర్థిక విజయాలు, కుబేర భాగ్యం కలుగుతుందని నమ్మకం ఉంటుంది. వీటిలో ముఖ్యంగా 6 నక్షత్రాలు కుబేర నక్షత్రాలను పరిగణిస్తారు. వాటిలో మొదటిది భరణీ నక్షత్రం. ఈ భరణీ నక్షత్రంలో శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ధనం, విలాస జీవితం పొందే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారంలో గొప్ప విజయాలు సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తును ముందే అంచనా వేసే శక్తి కలిగి ఉంటారు. ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన వారు బిజినెస్ మరియు ఆర్ట్, ఫ్యాషన్, ఫిలం రంగాల్లో గొప్ప విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా రెండవ నక్షత్రం ఏంటి అంటే మకా నక్షత్రం. ఈ మకా నక్షత్రం రాజయోగాలను కలిగి నక్షత్రం. అధికారం, ధనం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగానే పొందే భాగ్యం కలిగి ఉంటుంది ఈ మకా నక్షత్రం. మూడవది, ఈ మకా నక్షత్రం చాలా అనుకూలమైన ఫలితాలను కలిగి ఉంటుంది. నాలుగవది ఏంటి అంటే ఉత్తర పాల్గొన నక్షత్రం. శుభకర్మలతో ధన సమృద్ధితో అధిక ఫలితాలను ఇచ్చే నక్షత్రం. సంపదను నిలబెట్టుకునే తెలివితేటలు ఉంటాయి. సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటుంది. అదేవిధంగా స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంలో స్వతంత్ర ఆలోచనలు, బిజినెస్ మైండ్ కలిగిన వ్యక్తులు పుట్టే నక్షత్రం. ధన సంపద ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం మరియు వ్యాపారంలో ఆర్థిక వ్యవహారాలు తెలివిగా వ్యవహరించే నక్షత్రంగా చెప్పవచ్చు. అదేవిధంగా అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రం సంపద, రాజయోగం, కీర్తి కలిగించే నక్షత్రం. అదేవిధంగా మిత్రబలం, వ్యాపార నైపుణ్యం ఎక్కువగా కలిగి లక్కీ నక్షత్రంగా పేరుగాంచింది. అదేవిధంగా శ్రవణ, విద్య, సంపద, కీర్తి, గౌరవం ఇచ్చే నక్షత్రం. ధనకారకుడైన శ్రీ మహావిష్ణు ఆశీస్సులు పొందే అవకాశం, సంపాదన సమర్థంగా పెంచే తెలివితేటలు కలిగిన వారు జన్మిస్తారు ఈ నక్షత్రంలో. ఈ నక్షత్రాలలో పుట్టిన వారు కేవలం అదృష్టంతోనే కాక తమ కృషి మరియు తెలివితేటల ద్వారా సంపదలను పెంచుకుంటారు. ఆ అదృష్టానికి కృషి కూడా చాలా అవసరం.
అదృష్టం మరియు కష్టం రెండూ కలిపి విజయవంతమైన జీవితం, కష్టపడే తత్వం, తెలివిగా ఆలోచించగలిగే, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలిగే గుణం అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వారు ధనవంతులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.